తమ కొడుకు ఆత్మహత్యను అడ్డుపెట్టుకుని శవరాజకీయం చేస్తూ కాసుల కోసం కక్కుర్తిపడ్డ కొందరు కాలేజీ యాజమాన్యంతో బేరసారాలాడుతున్నారని, రక్తపు గూడు తినేంత నీచమైన స్థితిలో తాము లేమని శనగ లక్ష్మణ్ ఆవేదన వ్యక్తం చేశారు. శ్రీ నలందా కాలేజీ యాజమాన్యం వేధింపుల వల్ల తన కొడుకు చనిపోయాడని ఫిర్యాదు చేసినప్పటికీ పోలీసులు సరైన చర్యలు తీసుకోలేదంటూ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన చేపట్టారు. కాలేజీ యాజమాన్యం లెక్చరర్ల వేధింపుల వల్ల ఆత్మహత్య చేసుకున్నాడనే బాధలో తాముంటే కొందరు రామ్ పవర్ చావును అడ్డు పెట్టుకుని డబ్బుల బేరం ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. యాజమాన్యంతో పాటుగా తమ కొడుకును తిడుతూ పదే పదే మానసికంగా వేధించిన ఇద్దరు లెక్చరర్స్ పై కూడా ప్రభుత్వం కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ఎస్ఎస్సి టాపర్ అయిన తమ బిడ్డ కేవలం దళితుడైన కారణంగా వేధింపులకు గురై ఆత్మహత్యకు పాల్పడ్డాడని ప్రభుత్వం అధికారులు సమగ్ర విచారణ జరిపి మరో విద్యార్థి బలి అవ్వకముందరే కళాశాల గుర్తింపును రద్దు చేయాలన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు శనగ వెంకట లక్ష్మణరావు. మా బాబు శనగ రామ్ పవార్ నలంద కాలేజ్ యాజమాన్యానికి గురై వేధింపులకు గురై చనిపోయాడు. మా బాబు స్టేట్ ర్యాంకరు అయినా కానీ కాలేజీలో ప్రతిరోజు అనునిత్యం వేధింపులకు గురి చేసి మా బాబుని మానసికంగా హింసించి ఇంటికి వచ్చి ప్రతిరోజు వచ్చేటోడు. నన్ను ప్రతిరోజు బతిలాడేట, నాన్న ఎల్లు నాన్న ఎల్లు నాన్న అంటే 10 సార్లు కాలేజీకి వెళ్ళి రాలే కానీ నా కొడుకుని కాళ్ళ మీద పడి అందరి కాలేజీ యాజమాన్యం కాళ్ళ మీద పడ్డగా నా కొడుకుని కనికరించలేదు. ఒకరోజు ఎగ్జామ్ రాసేటప్పుడు నీ బతికి పేపర్ వాల్యూ కాదురా అన్నా కానీ నా కొడుకు స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వస్తాడు సార్ అని కాళ్ళ మీద పడి బతిలాడాను. కానీ ఎవరూ కనికరించలేదు. ఈ రోజు నా కొడుకు లేడు. ఈ రోజు ఐఐటి ఎగ్జామ్ హాల్ టికెట్ వచ్చింది. ఈ రోజు కాలేజ్ యాజమాన్యం ఆ రోజు వేధింపులో బల ఇంట్లో చనిపోతే నేను హాస్పిటల్లో తీసుకెళ్తే ఆ రోజు నా కొడుకు ఆత్మశాంతి కోసం సార్ కాలేజీ కాడికి వెళ్ళి ఒక 5 నిమిషాలు బంద్, ఒక 5 నిమిషాలు ఆత్మశాంతి కోసం చేద్దామంటే ఆ దోషులు అవతలు ఎంతమంది ఉన్నా కానీ శిక్షిస్తామని చెప్పి ఆ రోజు మన ఎస్ఐ గారు, సిఐ గారు నాకు మాట ఇచ్చారు. కానీ నేటి వరకు కూడా నా బాబు చనిపోయి ఇన్ని రోజులు అవుతున్నా కానీ ఎలాంటి చర్య తీసుకోకుండా కాలేజీ యాజమాన్యము అంత బహు మంచిగా నడుస్తుంది. కానీ నా కొడుకును కోల్పోయాను. దయచేసి పోలీసు వారు కానీ మీడియా మిత్రులు కానీ దయచేసి నా కొడుకు కోసం సాయం చేసి వాళ్ళకి తగిన శిక్ష విధంగా పడేటట్టు చేయండి. నా కొడుకు మీద ఆత్మహత్య కేసు వాళ్ళ మీద 306 కేసు పెడతా అన్నారు. కానీ చిన్న కేసుతోనే నా కొడుకుని పెట్టారు. ఇంతవరకు కూడా పోలీసు వాళ్ళు కూడా నాకు ఇంటిమేషన్ చేయలేదు. అసలు ఏం జరుగుతుందో తెలియదు. నా కొడుకుని దయచేసి వేధింపులకు ఆత్మహత్య చేసిన న్యాయం జరగాలి. మా కొడుకుకు న్యాయం జరిగే వరకు మేము పోరాడుతూనే ఉంటాం. కానీ కొంతమంది వ్యక్తులు నా కొడుకు మీద అసత్య ప్రచారాలు చేస్తూ నీకు ఇది కావాలా అది కావాలని అడుగుతున్నారు. నా కొడుకు రక్తపు కూడుతో ఎవరు నాకు డబ్బులు అవసరం లేదు. 10 సంవత్సరాలు 20 సంవత్సరాలైనా నా కొడుకు న్యాయం జరిగే వరకు నేను కోర్టు మెట్లు ఎక్కుతాను. నాకు న్యాయం చేయడానికి ఎస్పీ గారు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, ఎస్ఐ గారు ఉన్నారు. నా కొడుకు రక్తపు కూడు కోసం ఎవరు కూడా నా కొడుకు అది కావాలా ఇది కావాలని ఫోన్లు చేస్తున్నారు. నాకు ఎలాంటి డబ్బులు వద్దు. కేవలం నా కొడుకును వేధించిన వాళ్ళ మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి వాళ్ళని కోర్టు మెట్లు ఎక్కించేదాకా మీరు అందరూ నాకు న్యాయం చేయాలి. నా ఏ తల్లిదండ్రులు కూడా ఇలాంటి సంఘటనలు జరగకుండా, ఇలాంటి వేధింపులకు గురి కాకుండా కాలేజీ మీద తగు చర్యలు తీసుకొని కాలేజీని బంద్ చేయాలి.
మరియు ఫీజులు కూడా కట్టినాలే కానీ ఫీజుల కోసం కూడా నన్ను వేధించారు. అయినా కానీ ఫీజు మొత్తం కట్టాను. నా కొడుకుని ఏమో దాన్ని అందరి కాళ్ళ మీద పడ్డాను, కానీ ఎవరూ కనికరించలేదు. ఆ రోజు నా కొడుకు చనిపోయి కెమిస్ట్రీ లెక్చరర్ అనేటోడు నా గుండెల మీద గుద్దినా కానీ నా కొడుకు వారం రోజులు కాలేజీకి పోలేదు. నాన్న ఒక్కరోజు పోవన్నందుకు మళ్ళీ పోతే నన్ను ఎన్ని చిత్రహింసలు పెడతారా అని గురై చనిపోయాడు. మరియు నా కొడుకు చనిపోయి అంత బాధల్లో ఉంటే ఈ పోలీసు వారు సహకరిస్తున్నట్టు నాతోని రాయించుకున్నారు. కానీ ఆ కేసు పట్టుదల లేకుండా అయింది. మళ్ళీ మళ్ళీ ఒక కేసు ఎస్పీ గారికి అందజేశాను. దాని ప్రకారం వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళని కోర్టులు మెట్లెక్కించారు. నా కొడుకు రక్తపోటు నాకొద్దు, ఎవరు కూడా నా కొడుకు కోసము పోరాడండి కానీ డబ్బులు తీసుకుంటామని అసత్య ప్రచారాలు ఎవరు చేయొద్దు. దయచేసి ర్యాంకుల కోసం నా కొడుకుని బలి చేశారు. ర్యాంకుల కోసం నా కొడుకుని బలి చేశారు. సార్ ర్యాంకు కొడతాడు అని కాళ్ళ వేల మీద పడ్డా కానీ కనికరించలేదు. నా కొడుకు కేవలం దళితుడైన మాత్రాన స్టార్ బ్యాచ్ లో ఉన్న 6 బ్యాచ్లు నా కొడుకు ఒక్కడే ఉన్నాడు. సార్ ర్యాంకు కొడతాడని బతిలాడినా కానీ లేదు. కేవలం కక్ష సాధింపుతో నా కొడుకు చనిపోయిండు. పోలీసు వారు కూడా ఇంకో కేసు తీసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించి వాళ్ళు శిక్ష పడేలా చేసి దయచేసి నా కొడుకు ఆత్మశాంతి కలిగించండి. ఎవరు కూడా నా కొడుకు మీద రాజకీయాలు చేయొద్దు. నాకు రాజకీయ నాయకులు ఎవరు తెలియదు, ఏమీ తెలియదు. దయచేసి నా కొడుకు రక్తపూడు నాకేమొద్దు. కేవలం నా కొడుకు కోసం పోరాడేట వాళ్ళు ముందుండి పోరాడి వాళ్ళకి శిక్ష పడేటట్టు చేయండి అని కోరుకుంటున్నాను. కొవ్వొత్తులు చేస్తున్నారు. స్టేట్ ర్యాంకర్ అయి ఉండి మా దళిత జాతి ఆనుముత్యం ఒక రాలిపోయిందంటే ఈ రోజు వరకు కూడా జేఏసీ సంఘాలు కానీ తర్వాత విద్యార్థి సంఘాలు కానీ ఉరేసుకున్నాయని అడుగుతున్నా. దయచేసి మీరందరూ వచ్చి కాలేజ్ యాజమాన్యాన్ని కొద్దిగా గొడవ చేసి వాళ్ళ మీద కేసులు అయ్యేటట్టు చేసి నా కొడుకు ఆత్మశాంతి కోవాలని కోరుకుంటున్నాను. మీరు బతకడానికి మీరు కూలీ చేసుకుని బతుకుతాం కానీ నా రక్తం కూడితోని వచ్చిన డబ్బులు నా కొడుకు వద్దు. దయచేసి అర్థం చేసుకుని ఎస్పీ గారు వాళ్ళ మీద కేసు పెట్టే వాళ్ళకి తగిన న్యాయం చేయండి. మీరే నాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను ఎస్పీ గారు. లేనిచో మేము అందరం కలిసి ఆత్మహత్య చేసుకోవడానికి కూడా సిద్ధం సార్. ఒక చదివే విద్యార్థి చనిపోయిందంటే మీరు ఇంతవరకు కూడా న్యాయం చట్టం తన పని చేయలేదంటే దయచేసి చట్టం తన పని, నాకు నమ్మకం ఉంది పోలీసు వారి మీద. దయచేసి వాళ్ళ మీద కేసులు కట్టి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నా సార్.
నా పేరు శనగ భారతీదేవి. నా కొడుకు రామ్ పవార్ నలందా కాలేజ్ స్టూడెంట్ అండి. నా కొడుకు మంచి మెరిట్ స్టూడెంట్. మాల, నా కొడుకు క్యాస్ట్, మా క్యాస్ట్ మాల. మా బాబు మంచి మంచి చదువుకునే బాబు. కాలేజ్ మంచి మంచి నలందా కాలేజ్ మంచి కాలేజ్ అనే అన్ని కొత్తగూడెంలో మొత్తం చూసి మరి వెతికి కాలేజీలో జాయిన్ చేపిస్తే ఫస్ట్ ఇయర్ బాగానే చూసుకున్నారు. 3 మార్కులు తక్కువ అయ్యాయని నిర్లక్ష్యం చేసి నీ వల్ల కాదురా, నీ తోటి కాదు, నువ్వు చదవలేవు అనేసి బాబు 6కి కాలేజ్ మార్నింగ్ 6కి వెళ్తే నైట్ 8కి వస్తాడండి. కొంచెం లేట్ అయినా కొంచెము బాబు నిద్రమత్తోడా, నువ్వు ఇప్పుడే లేచిన వారా, నువ్వు నిద్ర మొహమోడా, నీ మొహానికి చదువు అవసరమా, నువ్వు ఇప్పుడు 6 కా రావాల్సింది, 8 కా రావాల్సింది, నీ ఇష్టం వచ్చినప్పుడు వస్తావారా అనేసి ఆరోగ్యం విషయం పట్టించుకోరు. బాబు ఎలా ఉన్నాడు పట్టించుకోడు. కౌన్సిలింగ్ అనేది ఉండదు. పేరెంట్స్ ని పిలిచి మాట్లాడేది ఉండదు. మీ బాబు ఇలా వస్తాడు, మీ బాబు ఇలా ఉన్నాడు, మీ బాబు మానసిక పరిస్థితి ఇలా ఉంది అనేసి పట్టించుకోరు. తల్లిదండ్రులకు ఇన్ఫార్మ్ చెయ్యరు. మా బూతులు పిచ్చి లంజ కొడక, మాల బాడక, నీకు చదువు అవసరమారా, నీకు అవసరమారా, నీ మొహం చూసుకున్నావారా ఎప్పుడైనా, నీ నిద్ర మొఖమోడా. చదివి చదివి నా కొడుకుకి స్పెట్స్ వస్తే ఆ స్పెట్స్ ను కూడా నిందిస్తూ నా కొడుకు ఫస్ట్ టు 10th వరకు, 10th to first year వరకు ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. కేవలం వీళ్ళు నిర్లక్ష్యం వల్ల, నిర్లక్ష్యమైన మాటలు, కేవలం వేధింపులు. ఈ వేధింపులకు నా కొడుకు చనిపోయిండు. నా కొడుకు ఇంట్లున్నా కూడా చదువుతాడు, ఇంట్లుండి చదివే బాబు ఈ రోజు ఐఐటి హాల్ టికెట్ వచ్చింది. నా కొడుకు తీసుకునే మనిషి తీసుకోకుండా వాళ్ళు కాలేజీ యాజమాన్యము ఓన్లీ కెమిస్ట్రీ సారు, మళ్ళీ పాషా సార్, చైతన్య సార్, వీళ్ళు ముగ్గురు నా భర్తను, నా బాబుని, చిన్న పిల్లగాడు బాబు సార్, నా బాబుని మీరు మోటివేట్ చేయండి, దగ్గరకు తీసుకోండి, కొంచెం మీ మాటలు. 6కి పంపిస్తామండి కాలేజ్కి, 8కి వస్తాడు బాబు, స్నానం చేసి తిని బుక్స్ బ్యాగ్ అక్కడ పెట్టి, వాడు ఏం పేరెంట్స్ ఏం చూసుకుంటారు? బాబు అలా వస్తాడన్నా కూడా మేము కౌన్సిలింగ్ ఇప్పించుకొని అటు ఇటు తిప్పుకున్నాము. మేము స్టడీ పరంగా బాబుని చూసుకోవాలా, మేము మిగతా పిల్లలు చూసుకోవాలా, అదేది పట్టించుకోకుండా నా బాబుని వాళ్ళ మాటలతోటి నిద్రపోతున్న వారా, ఇవాళ వచ్చిన వారా వర్షం వస్తది ఇవాళ, గుండెల మీద కెమిస్ట్రీ సార్కి గుండెల మీద గుద్ది నువ్వు నా బాబుని ఆడపిల్లలకి మగ పిల్లలకి మధ్యలో కూర్చోబెట్టాల్సిన రైట్ నీకెవరిచ్చారు? నీకెవరిచ్చారు? నా కొడుకు మగాడు ఆడోడు కాకుండా మధ్యలో కూర్చోబెట్టాల్సిన అవసరం నీకేంటి? నీకేంటి? నాకు చెప్పాలి. పేరెంట్స్ పిలిపించి ఇద్దరిది బాధ్యత ఉంది, ఇద్దరి మధ్యలో కూర్చోబెట్టి నువ్వు అడగాలి. ఏం లేదు లంజ కొడక బాడక, ఇలాంటి బూతులా నువ్వు నేర్పించేది? పిల్లలకు చదువు నేర్పిస్తున్నావా? ఇలాంటి మాటలతోటి వేధింపులతోటి నువ్వు ఎంతమంది విద్యార్థులను బలి తీసుకుంటావు? నలందా కాలేజ్ యాజమాన్యం దిగి రావాలి. ఇవాళ నా కొడుకు ఇవాళకి 7 రోజులు నా కొడుకు చనిపోయి నిన్న పోలీసు వాళ్ళ చుట్టూ మేము ఇంత బాధలుండి కూడా తిరగని పోలీస్ స్టేషన్ లేదు, తిరగని మనుషులు కాళ్ళు పట్టుకొని బతిలాను. నా కొడుకు ఇవాళ ఏ దేనికి చనిపోలేదు, కేవలం చదువు విషయంలోనే చనిపోయి, కేవలం చదువు, ఈ చదివే నా కొడుకుని మింగింది. నా కొడుకుని నాకు తెచ్చిస్తారా? నాకు న్యాయం జరగాలి. ఈ మాదిగ వాళ్ళందరూ, ఎస్సీ ఎస్టీ వాళ్ళందరూ ఎక్కడ నిద్రపోతాండ్రు? మన కోసం, మన పిల్లల కోసం మనం పోరాడకపోతే ఎవరు పోరాడతారు? జనాలందరూ లేరా? మేమే ఉన్నామా ఎస్సీ వాళ్ళం? రండి, కదిలి రండి, ఎక్కడ నిద్రపోతాండ్రు?
మన పిల్లలు మనమే కాపాడుకోవాలి. మన పిల్లల భవిష్యత్తు, మన పిల్లలు చదువుకోవాలని మనం కాలేజీలకు పంపిస్తుంటే ఈ యాజమాన్యం మీ వల్ల కాదురా అని నీచంగా చూస్తా ఉంటే ఇవాళ నా బాబు, రేపు మీ పిల్లగాళ్ళు. రండి తల్లులారా, రండి తండ్రులారా, ఎక్కడ నిద్రపోయినా ఏ పనులొద్దు. మన పిల్లలు మన పిల్లలే లేనప్పుడు మన సంపాదన ఎందుకు, మనం ఎందుకు, మనం బ్రతికెందుకు? రండి, కదలి రండి, నా కోసం రండి ప్లీజ్, మీకు దండం పెడుతున్నా రండి. కాలేజీ మీద మనము ఆ రోజే నా బాబుని తీసుకొని వెళ్తే గొడవలు వద్దు అనేసి మమ్మల్ని, మేము బాధలో ఉన్నాము. మాకు మా బాబేనా ఇలా జరిగింది, మా బాబుకేనా ఇంత అన్యాయం జరిగింది. తెల్లారి సండే 2 ఎగ్జామ్స్ ఉన్నాయండి. 2 ఎగ్జామ్స్ రాసి హాల్ టికెట్ తెచ్చుకుంటా మమ్మీ, ఇవాళ ఐఐటి ఎగ్జాము నేను తెచ్చుకొని ఇంట్లో చదువుకుంటా, లేకపోతే కాలేజ్లో చదువుకుంటా, డాడీని మాట్లాడమను అని చెప్పిన నా కొడుకు తెల్లారి 5ంటికి తలుపులు తీసి చూస్తే చనిపోయి ఉన్నాడు. అది నాకు ఎంత బాధ, నేను మర్చిపోలేని బాధ. ఆ బాధను తీర్చడానికి మీరు ఎవ్వరు తీర్చినా అది తీరని బాధ. కాకపోతే నా బాబుకు జరిగిన అన్యాయం ఎవరికి జరగకూడదు. రండి, కదలి రండి, అందరూ రండి. అందరు తల్లి కాలేజీ యాజమాన్యం మీద మనము ఎలాంటి చర్యలైనా తీసుకోవాలి సార్. మాకేం తెలియదు, మేము నా తల్లిదండ్రులు, మేము పని చేసుకొని కూలి చేసుకొని సాదుకునే పిల్లలు అని దూరం పంపించే చదివించుకునే అంత స్తోమత మనకు లేదు. అందుకే ఈ చిన్న చిన్న కాలేజీలలో ఎక్కడో చదువుకొని మన బిడ్డల తెలివి గల పిల్లలు, కానీ మనకు డబ్బు లేదు, మనం తక్కువ స్థాయి మనుషుల, మనం దృష్టిని మనమే ఆలోచించుకొని మన పిల్లల కోసం మనం పోరాడుకుందాం. రండి, మా కోసం మీ చేయి చేయి కలుపుదాం రండి. మీరు కొంచెం మాకు ప్రోత్సాహాన్ని ఇవ్వండి నా బిడ్డల కోసం. మన బిడ్డలు, నా బిడ్డ అయితే రేపు నీ బిడ్డ అయితే నా బిడ్డ కోసం నా కొడుకు మీద అసత్య ప్రచారాలు చేయకూడదు. మాకు డబ్బే వద్దు, నా కొడుకే పోయిండు, నాకు డబ్బు ఎందుకు, నువ్వు నాకు డబ్బు ఎందుకు ఇస్తావు, నీ డబ్బు నాకెందుకు, నా కోటి రూపాయలు నా కొడుకే పోయిండు, నా బంగారు చదువుల నా కొడుకే పోయిండు, నాకు నీ డబ్బులు దేనికి? చైతన్య, నిన్ను నేను అడుగుతున్నా, పాషా సార్ నిన్ను అడుగుతున్నా, నిన్ను మాత్రం నేను వదిలిపెట్టను. నా భర్తని నా కొడుకుని ఫుట్బాల్ ఆడినావు నువ్వు ఫుట్బాల్ ఆడినందుకు నేను నిన్ను ఫుట్బాల్ ఆడుకుంటా. నా ముఖం నీకు ఏనాడు తెలియదు కదా, నేనేంటో రామ్ పవర్ తల్లి ఏంటో నేను చూపిస్తా. ఇవాళ నా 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 బాధ ఏంటో నీకు, నిన్ను ఏదో ఒకటి నిన్ను అంతం చేయటానికి నిన్ను ఏదో ఒకటి పూనుకుంటా, నిన్ను వదిలిపెట్టను, నేను వదిలిపెట్టను.
Sir, DSP sir, SP sir, మీరే మాకు న్యాయం చేయండి. మేము నిన్న తిరిగిన, మొన్న కూడా నా కొడుకుని అంత బాధలు వదిలేసి కూడా నేను రోడ్డెక్కిన సార్. నేను తల్లిని, తల్లిదండ్రులు మేము రోడ్డెక్కినాం. తల కొరివి పెట్టిండు. సాదే కొడుకు చనిపోతే తండ్రి తల కొరివి పెట్టిండు. అంతకంటే మేము బాధ ఉంటుందా సార్ మాకు? ఇంత బాధని దిగమింగుకొని మేము నడి రోడ్డెక్కినాం సార్. మీరు ఎక్కడ నిద్రపోద్దండి సార్? మీకు పండగలని అవ్వని ఇవ్వని తిరుగుతండ్రు. మా వేదన మీరు గుర్తించండి సార్. కదిలి రండి సార్, మాకు న్యాయం చేయండి. న్యాయం ఏ రూపకంగా చేస్తారా చెయ్యండి. నా కొడుకుని నాకు తెచ్చియండి. నా కొడుకు ఆవేదనకు ఎందుకు ఆవేదనకు గురయ్యిండు? State rank student, 10th, inter first year, ఈ ఇయర్ కూడా నా కొడుకు బతికుంటే వాళ్ళకు నేనేంటి నేను ఇది అని చూపెట్టేటోడు. అట్లాంటిది నా కొడుకుని మింగింది ఆ కాలేజు. కాలేజ్ మొత్తం మింగింది కాలేజ్ యాజమాన్యం. నా కొడుకు ప్రతి సబ్జెక్ట్ టీచర్ ఇవ్వాలని నాకు క్షమాపణ చెప్పాలి, రావాలి. ఆ చైతన్య సార్ దిగి రావాలి. మీరు రండి, ఎక్కడికి ఎక్కడున్నా మీరు రావాలి, ఎక్కడ దాక్కున్నా మీరు రావాలి.